మన సనాతన ధర్మం మీద దాడి జరిగినా, అపహాస్యం చేసినా, దూషించినా, ప్రాణాలొడ్డైనా సరే మనం సాయి శక్తుల రక్షించుకుందాం.
sanatana dharma. ఈ మధ్య ఈ సనాతన ధర్మం ట్రెండ్ అవుతున్నట్టుగా మరొకటి ట్రెండ్ అవ్వట్లేదు అనడంలో ఎలాంటి సందేహం లేదు. pawan kalyan ఈ ఒక్క పేరు ఇప్పుడు దేశమంతా మారుమోగిపోతుంది. BJP అంటేనే హిందుత్వ పార్టీ అనే ఒక ముద్ర ఉంది. అలాంటి BJP ఏపీలో ఎన్నో ఏళ్ల నుండి రాజకీయం చేస్తున్నా కూడా రాని మైలేజ్ pawan kalyan ఒక్క వరాహి డిక్లరేషన్ సభ పెట్టగానే వచ్చేసింది. ఈ ఒక్క సభతో మరోసారి దేశమంతా సనాతనం అనే మాట రీసౌండ్ చేస్తోంది. అందరూ కూడా pawan kalyan వ్యాఖ్యలపైన చర్చించడం మొదలుపెట్టారు. కొందరు విమర్శిస్తున్నారు, మరికొందరు సపోర్ట్ చేస్తున్నారు. మొత్తానికి pawan kalyan నామస్మరణ అయితే గట్టిగా అవుతుంది.
ఏ రస్తాలో కూడా సంకెళ్ళు కూడా సవాల్ చేస్తాయో, ఏ రస్తాలో కూడా అపజయం కూడా అగ్ని జ్వాలై మండుతుందో అదే నా రస్తా.
sanatana dharma చర్చ కూడా అంతే గట్టిగా జనాల నోళ్లలో నానుతుంది. అటు నేషనల్ మీడియా, ఇటు తమిళ మీడియా కూడా pawan kalyan వ్యాఖ్యలపైన దృష్టి పెట్టేలా చేసుకున్నాడు. అటు రాహుల్ గాంధీని విమర్శించేటప్పుడు హిందీ, ఇంగ్లీష్లో, ఇటు udhayanidhi stalin విమర్శించేటప్పుడు తమిళ్లో ఆయన మాట్లాడిన మాటలు బాగా పేలాయి.
పక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని నాచ్ గానా నాచ్ గానా నాచ్ గానా సభగా చెప్తారాయన.
ముఖ్యంగా తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారం వైరల్ అయ్యాక ఈ సనాతన ధర్మం అనేది పూర్తి స్థాయిలో చర్చకు వచ్చింది. సనాతన ధర్మం అనేది మానవ మనుగడ మొదలైనప్పటి నుండి ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఇంతలాగా డిస్కషన్కి వచ్చిన దాఖలాలే లేవు. గత ఏడాది udhayanidhi stalin sanatana dharma పైన చేసిన కామెంట్లు బాగా వైరల్ అయ్యాయి. అసలు సనాతన ధర్మాన్ని సమూలంగా నాశనం చెయ్యాలి అని, దానివల్ల సమాజానికి చెడు తప్ప మంచి లేదు అని ఏదేదో మాట్లాడారు ఆయన.
சனாதன ஒழிப்பு மாநாடு என்றும் நீங்கள் இதை போட்டிருக்கிறீர்கள், இதை அழைத்திருக்கிறீர்கள், இந்த நிகழ்ச்சிக்கு பெயரிட்டீர்கள், அதற்கு என்னுடைய வாழ்த்துக்கள். சிலவற்றை வந்து நாம் ஒழிக்கத்தான் வேண்டும், எதிர்க்க முடியாது. கொசு, டெங்கு காய்ச்சல், மலேரியா, கொரோனா இதையெல்லாம் வந்து நம்ம எதிர்க்கக்கூடாது, ஒழித்து கட்ட வேண்டும். அப்படிதான் இந்த சனாதனம். சனாதனம் என்பதை எதிர்ப்பதை விட ஒழிப்பதே நாம் செய்ய வேண்டிய முதல் காரியமாகும்.
దానికి ఇప్పుడు pawan kalyan రిటార్ట్ ఇవ్వడం ప్రాధాన్యత సంతరించుకుంది.
தமிழ்நாடு ஒரு நாயக்கர் சொல்றாங்க, sanatana dharma complete ஒரு வைரஸ் மாதிரி, அது எங்க நாச பண்ணணும்னு சொல்றாங்க. இது ஞாபகம் வச்சுக்கோங்க. Whoever said this, let me tell you sir, you cannot wipe out Sanatana Dharma.
అది కూడా లడ్డు వ్యవహారం తర్వాత జరగడం అంత నాటకీయ పరిణామంగా చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఇది తీవ్ర రాజకీయ దుమారాన్ని రేపుతుంది. మరోవైపు సనాతన ధర్మ పరిరక్షణ కోసం Janasena అధ్యక్షులు pawan kalyan ప్రకటించిన డిక్లరేషన్ దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమవుతుంది. తిరుపతి వరాహి సభలో pawan kalyan దేశం దృష్టిని ఆకర్షించారు. ఎవరిపై ప్రత్యక్షంగా ఆరోపణలు విమర్శలు చేయకుండానే సనాతన ధర్మాన్ని విమర్శించే వ్యక్తులపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. పనిలో పనిగా తమిళనాడు ఉప ముఖ్యమంత్రి udhayanidhi stalin పైన కూడా పరోక్షంగా విమర్శలు చేశారాయన. సనాతన ధర్మాన్ని ఎవ్వరు కూడా నిర్మూలించలేరు అన్న pawan kalyan అలా ఎవరైనా ప్రయత్నిస్తే వారే కొట్టుకుపోతారని అన్నారు. వ్యక్తులు ఉండొచ్చు పోవచ్చని, కానీ సనాతన ధర్మం ఎప్పటికీ నిలిచి ఉంటుందని pawan kalyan చెప్పుకొచ్చారు. సనాతన ధర్మం డెంగ్యూ, మలేరియా అని దానిని నిర్మూలిస్తాము అని కొంతమంది అంటున్నారన్న pawan kalyan ఇలాంటి వారిని ఏం చెయ్యాలి అంటూ ప్రశ్నించారు.
If anyone tries to wipe out Sanatana Dharma, let me tell you, from the feet of Lord Balaji, you will be by, wiped out.
Tirumala laddu వివాదం నేపథ్యంలో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కోసం ప్రయత్నిస్తున్న deputy C M Pawan Kalyan sanatana dharma పరిరక్షణ కోసం డిక్లరేషన్ కూడా ప్రకటించారు. pawan kalyan మాటలు ఏపీలో వైఎస్ జగన్ స్పందించేలా చేశాయి. pawan kalyan పై పెద్దగా ఎక్కడ మాట్లాడని వైఎస్ జగన్ సనాతన ధర్మం టాపిక్ వచ్చాక మాత్రం మాట్లాడారు. అసలు పవన్ కళ్యాణ్కు సనాతన ధర్మానికి ఏమైనా సంబంధం ఉందా, ఎక్కడైనా పొంతన ఉందా అంటూ లాజిక్ లాగే ప్రయత్నం కూడా చేశారు.
సనాతన ధర్మం అంటే ఈ మనిషికి తెలుసా? ఫస్ట్ ఏదైనా కానీ తప్పు చేసినప్పుడు ఆ తప్పును మనం ఎత్తి చూపలేకపోతే, ఆ తప్పును గుడ్డిగా సమర్థించడం మొదలు పెడితే, అందులో దేవుని విషయంలో సనాతన ధర్మం అని చెప్పి మనం చెప్పుకోవడం ఎంత మటుకు
pawan kalyan పైన ఉదయనిధి స్టాలిన్తో పాటు డిఎంకే నేతలు స్పందిస్తున్నారు. తాము ఏ మతానికి వ్యతిరేకం కాదని డిఎంకే నేతలు వరుస ప్రకటనలు విడుదల చేశారు. మతం పేరుతో మూఢనమ్మకాలు, మోసాలకు పాల్పడే వారికి తాము వ్యతిరేకమని తెలిపారు. సనాతన ధర్మం గురించి మాట్లాడే వ్యక్తులు తమిళనాడు నుంచి తుడిచిపెట్టుకుపోయారు అంటూ డిఎంకే సీనియర్ నేత టీకేఎస్ ఇలంగోవన్ పేర్కొన్నారు.
சனாதன தர்மத்தை சொந்த பெரியார் தொண்ணூற்றி ஐந்து ஆண்டு தொண்ணூத்தைந்து வயது வயது வரை வாழ்ந்து அதை பிரச்சாரம் செய்து விட்டுத்தான் சென்றார். அவர் ஒன்றும் அழிந்து போகவில்லை. அவருடைய சிந்தனைகள் தொடர்ந்து இப்போ.
BJP, TDP, pawan kalyan మతం హిందూ దేవతలను తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారని ఆరోపించారు.
వారే నిజమైన శత్రువులు అంటూ విరుచుకుపడ్డారు. pawan kalyan డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు అంటూ డిఎంకే అధికారిక ప్రతినిధి మండిపడ్డారు. స్టాలిన్ వ్యాఖ్యలను వక్రీకరించారు అంటూ మదురైలో పవన్ పైన కేసు కూడా నమోదైంది. సోషల్ మీడియాలో కూడా తమిళనాట పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా హ్యాష్ ట్యాగ్లు కూడా ట్రెండ్ చేస్తున్నారు. ఇక udhayanidhi stalin కూడా pawan kalyan విమర్శలకు తన స్టైల్లో ఆన్సర్ చెప్పారు. ఆయన పెద్దగా వ్యాఖ్యానించలేదు, కానీ జస్ట్ వెయిట్ అండ్ సీ అన్నారు. ఇక దీంతో రెండు రాష్ట్రాల ఉప ముఖ్యమంత్రుల మధ్య ఇప్పుడు వాతావరణం టెన్షన్ గా మారిందనే చెప్పుకోవాలి. ఇక్కడ ఇద్దరు డిప్యూటీ సీఎంలు అవ్వడం కూడా గమనించాల్సిన అంశం. మరి హీరోల నుండి రాజకీయ రంగంలోకి వచ్చిన ఈ ఇద్దరు ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రులుగా పనిచేస్తున్నారు. ఈ విషయంలో ఎవరిది పైచేయి అవుతుంది అన్నది మనం చూడాలి. మొత్తానికి ఒక్క సభతో దేశంలోని చాలా మందిని ఉలిక్కి పడేలా చేశారు pawan kalyan. జనసేనాని పెట్టిన సనాతన మంట గుంటూరు మిర్చి కన్నా ఘాటుగా ఉంది. దీపావళి టపాసు కన్నా గట్టిగానే పేలింది.
జై భారత్, జై హింద్, ఓం నమో నారాయణాయ.